మొన్ననే ఈ మధ్య ఒక ఎక్స్ఎమ్మెల్యే గారు రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ గురించి కొన్ని విమర్శలు చేశారు. అతనేదో ఒకే వర్గానికి హెల్ప్ చేస్తున్నట్టుగా, వేరే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగా చేశాడు. అక్కడ జరిగిండే విషయం ఒకటి, అతను విమర్శన చేసిండేది ఒకటి. అక్కడ ఏదో ఒక జాతరలో మీరు తర్వాత రాండి, అక్కడ ప్రొటెక్ట్ చేసే కష్టమవుతుంది లా అండ్ ఆర్డర్ అని ఒక మాట మాత్రం చెప్పాడు. ఇంకెవరిని కూడా రావద్దని కాదు, మేము ఇబ్బంది పెడతామని అతను ఎటువంటి మాటలు చెప్పలేదు. కానీ ఆ ఎక్స్ఎమ్మెల్యే మాత్రం అతన్ని ఒక బీసీ వ్యక్తి అని చులకనగా రామగిరి స్టేషన్ ఏమైనా నీ జాగీరా, మీ నాన్న జాగీరా అని చాలా చులకనగా మాట్లాడినాడు. అదే గతంలో కూడా మీ దగ్గర కూడా కొంతమంది ఆఫీసర్లు పనిచేసి ఉంటారు. వాళ్ళు కూడా ఏ ప్రభుత్వంలో మీరున్నవాడు మీ మాట వింటారు, ఇప్పుడు ప్రభుత్వం ఉన్నోళ్ళు వాళ్ళు చెప్పిన మాట కూడా కొన్ని వింటారు, దాంట్లో తప్పేం లేదు. ఎవరు ఉన్నా కూడా తప్పుగా అది భావించకూడదు. కానీ మీరు అతని మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. అతను ఎక్కడ కూడా అతని కెరీర్లో ఇంతవరకు ఏ స్టేషన్లో పనిచేసినా కూడా నీతి నిజాయితీగా చేసినాడు. ఎక్కడ న్యాయం ఉంటుందో అక్కడ పార్టీలకు అతీతంగా పనిచేసిన వ్యక్తి సుధాకర్ యాదవ్. ఇంకొక ఆరోపణ, మీకేమైనా సునీతమ్మ టీడీపీ టికెట్ ఇప్పిస్తుందా అని. ఎక్కడైనా అతను ఒకవేళ అది నువ్వు అన్ని మాట కూడా ఆయనకు అదృష్టంగా కూడా రావచ్చు, దాంట్లో తప్పు లేదు. ఆ నాయకుడు అయ్యే దాంట్లో తప్పేం లేదు, ఉద్యోగస్తుడు నాయకుడు కావచ్చు. కానీ మీరు అంత చులకనగా ఒక బీసీ వ్యక్తిని మాట్లాడడం చాలా తప్పు. దీన్ని బీసీ సంఘాలన్నీ సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీ ఉద్యోగులు బీసీ ఉద్యోగులు కానీ బీసీలు కానీ ఓట్లు వేస్తేనే మీరు నాయకులు ఏంటారు. బీసీలు లేనిది ఎవరు మనుగడ సాగదు. ఏ పార్టీలో ఉన్నా, అటు అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ బీసీలు లేనిది మీరు మనుగడ సాగించలేరు. అది గుర్తు పెట్టుకోండి. అది గుర్తు పెట్టుకొనే మీరు ఆరోపణలు చేసే నేర్చుకోండి. గతంలో అతని చరిత్ర కూడా చూసుకోండి. ఎక్కడైనా ఏమైనా మచ్చుంది, యా స్టేషన్లో కూడా అతను ఏ పార్టీ వాళ్ళని కూడా చూడ్డు. ఎక్కడ న్యాయం ఉంటే అక్కడే అతను చేస్తాడు అక్కడ ఏ స్టేషన్లో ఉండే అతను మచ్చ అయితే లేదు అతనికి. మీరు అనవసరంగా ఒక బీసీ అని చులకనగా మాట్లాడి బీసీలు చులకన చేయొద్దండి. మీకు కూడా రేపు భవిష్యత్తులో ఈ బీసీలు అందరూ అవసరం. మమ్మల్ని ఊరికే ఓట్లేసేకి దీనికే కాదు వాడుకోవాల్సింది. మీరు ఖచ్చితంగా బీసీలకు కూడా గౌరవం ఇచ్చే మాట్లాడాలా. అక్కడ కూడా బీసీ ఓటర్సే అధికం. రా రాప్తాడు కాన్స్టిట్యున్సీలో కూడా యాదవ, కురబ, బోయ వీళ్ళంతా బీసీలు ఉండేదే. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఈ పొద్దు సుధాకర్ యాదవ్ను కించపరిస్తే మమ్మల్ని అందరూ కించపరిచినట్టుగానే మేము భావిస్తాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటి విమర్శల్లో ఒక బీసీ ఆఫీసర్ పైన చేస్తే బీసీ సంఘాలు ఏం ఊరికే ఉండవు. మేము కూడా ఖచ్చితంగా మీ మీద కూడా మీ ఇంటి దగ్గర కూడా వచ్చి మేము ధర్నాలు చేయాల్సింది వస్తుందని చెప్పి మీకు హెచ్చరిస్తూ ఇకపైన కూడా ఇలాంటి ఆరోపణలు చేయొద్దని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా.
పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ సమావేశ ముఖ్యాంశం ఏమంటే, రామగిరి పోలీస్ స్టేషన్లో విధి నిర్వహిస్తున్నటువంటి సుధాకర్ యాదవ్ అనే ఎస్ఐ గారిని వేరే ఒక పరస సందర్భంలో జనాలను కంట్రోల్ చేసే విధంగా ఆయన తన విధి నిర్వహణలో ఇబ్బందులు పడుతున్నప్పుడు వేరే పార్టీ వాళ్ళు అయితేనేమి వచ్చి అతన్ని తీవ్రంగా దూషించి ఏదో విధంగా బీసీ కులస్తుడు అనే ఇదితో నూన్యమైన మాటలు మాట్లాడి ఇబ్బంది పెట్టినారు. కాకపోతే ఇలాంటి చర్యలు మేము ఏకదాటిగా బీసీ సంఘాల తరఫున ఏ కులస్తులైనా కానీ బీసీ వాళ్ళంతా సోదరభావంతో మేము ఇది ఈ విషయాన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ మేము తీవ్ర నిరసన తెలియజేస్తూ ఉన్నాము.
ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి బీసీ కుల సంఘ నాయకులందరికీ మరియు ప్రింట్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. గత నాలుగు రోజుల క్రితం రామగిరి రాప్తాడు నియోజకవర్గంలో ఏదో ఒక పరస జరుగుతున్న సమయంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు అక్కడికి వచ్చిన సమయంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని కొంత సమయం పాటించి లోపల తీసుకుపోతామంటే వినకుండా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారిని కించపరిచి ఒక బీసీ కుల నాయకుని, బీసీ నాయ కులానికి చెందిన వాళ్ళని అనేక అనేకమైన మాటలతో మాట్లాడడం తగదు. ఆయన ఎస్ఐ గారికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.